Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి రేపు రాబోయే అంటే ఇరవై తొమ్మిది ఆరో తారీఖు నుండి పదిహేను నవంబర్ వరకు కూడా శని వక్రించబోతున్నాడు నాలుగో స్థానంలో. ఈ ప్రభావం అనేది వృశ్చిక రాశి వారి మీద ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే వృశ్చిక రాశి వారికి శని నాలుగో స్థానంలో ఉన్నాడు, అంటే అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. అయితే శని ముందుకు వెళ్ళటం మానేసి వెనక్కి రావడాన్ని వక్రం అంటారు. ఈ వక్రం వలన అర్ధాష్టమ శని ప్రభావం వృశ్చిక రాశి వారికి పూర్తిగా ఒక ఐదు నెలల పాటు తగ్గిపోతుంది. ఆ తగ్గిపోవడం అలాగే గురుబలం సప్తమంలో ఉండడం వలన ఈ ఐదు నెలల కాలం కూడా వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండంగా చక్కగా ఉంటుంది. గురుబలం ఉంది, శని బలం ఉంది. చాలా వరకు ఇంత మంచి టైము ఎప్పుడైనా సరే ఒక నెల రెండు నెలలు వస్తుంది, ఈసారి ఐదు నెలలు వచ్చింది. అప్పుడప్పుడు కూడా గురువు మళ్ళీ అనుకూలంగా రావడానికి మళ్ళీ టైం పడుతుంది, మళ్ళీ రెండు సంవత్సరాలు ఎప్పుడో వస్తాడు ఇలాంటి టైం రావాలంటే. కాబట్టి ఇది చాలా మంచి టైము వృశ్చిక రాశి వారికి. అన్ని రకాలుగా కూడా ఈ మంచి టైంలో చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా అద్భుతమైన మంచి టైం అంటే మీకు ఖచ్చితంగా జాతకంలో శని వక్రం అనేది ఉండకూడదు. శని వక్రించి ఉండని వాళ్ళకే, ఎందుకంటే ఆల్రెడీ శని వక్రం ఉంటే వాళ్ళకి మామూలుగా శని ఉన్నప్పుడల్లా మంచిదే. ఇలా వక్రం వచ్చినప్పుడు మాత్రం వ్యక్తిగత జాతకంలో వక్రం ఉన్నప్పుడు వాళ్ళకి చెడు వస్తుంది అనమాట. కాబట్టి ఎవరికైతే వృశ్చిక రాశిలో జన్మించి జాతక చక్రంలో శని వక్రించి ఉండడం వాళ్ళకు మాత్రం అర్ధాష్టమ శని ప్రభావం తగ్గటం, సప్తమంలో ఉన్న గురుడు యొక్క బలం పెరగడం, ఐదు నెలల పాటు మాత్రం అద్భుతమైన ఫలితాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా నాలుగో స్థానం, నాలుగో స్థానం అంటే తొందరగా బాగా ఎదగడానికి చేసే ప్రయత్నాలు. అవేంటి మనం ఎవరినైనా అడిగితే ఏం చెప్తారు? రియల్ ఎస్టేట్ ఏమైనా కలిసి రావాలరా అంటారు. లేకపోతే ఏదైనా కార్లు కానీ లేకపోతే ఏదైనా వెహికల్స్ కానీ అమ్మడం కొనడం ఇలాంటివి చేస్తే తొందరగా ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఇలాంటివి చేస్తే తొందరగా ఎదిగే అవకాశం ఉంటుంది. అలాంటి ప్రయత్నాలన్నీ కూడా వృశ్చిక రాశి వారికి చాలా చక్కగా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో పెండింగ్ పడిన అన్ని అంశాలు కూడా వ్యాపార పరంగా, బిజినెస్ పరంగా, పొలిటికల్ పరంగా అన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కొత్త ఇల్లు నిర్మాణం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇల్లు కొనడం కానివ్వండి, లోన్లు పెట్టి ఏమన్నా ఇల్లు కొనడం కానివ్వండి, అన్నిటికీ కూడా చాలా వరకు అవకాశం ఉంటుందన్నమాట. ఎందులో అయినా సరే మీకు తిరుగులేనట్టుగానే జరిగే అవకాశం ఉంటుంది. చతుర్థాన్ని శని చూడడం చాలా చాలా మంచిదైతే అది కూడా షష్టమాన్ని నాలుగులో ఉండి ఆరులో చూడడం వలన ఆరు అంటేనే కొంచెం శత్రువులకు సంబంధించిన స్థానం, అప్పులకు సంబంధించిన స్థానం. దీన్ని వక్రించిన శని చూడడం వలన ఆరో స్థానంలో ఉన్న నెగిటివిటీ అంతా పోయి చాలా వరకు పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. రిలేషన్స్ చక్కగా ఉంటాయి. శత్రువులు పక్కకు పోవడం లేక మిత్రులుగా మారడం, శత్రువుల నుంచి కూడా సపోర్ట్ రావడం, అప్పుల బాధలు తీరడం, ప్రమాదాలు, చిరాకులు, అడ్డంకులు, డిసప్పాయింట్మెంట్స్, లేకపోతే హెల్త్ ఇష్యూలు, ఇంట్లో వాళ్ళ హెల్త్ ఇష్యూలు, ఇలాంటివన్నీ కూడా పక్కకి వెళ్ళిపోవడం, మీరు అనుకున్నట్టుగానే పిల్లల్ని స్కూల్లో వేయడం కానివ్వండి, కాలేజీలో జాయిన్ చేయించడం కానివ్వండి, అన్నీ స్పీడ్ స్పీడ్గా అనమాట. ఒక్కసారిగా లైఫ్లో మంచి చేంజ్ అనేది వృశ్చిక రాశి వారికి ఐదు నెలలు కూడా తప్పకుండా కనపడబోతుంది. ఇక ఆరో స్థానంతో పాటు శని మీ దశమ స్థానాన్ని చూస్తున్నాడు. దశమ స్థానం అనేది చాలా వరకు కర్మస్థానం. అంటే ఏంటంటే మనం ఏ వృత్తి ఉద్యోగాలు చేస్తామనేది ఆ దశమ స్థానం నిర్ణయిస్తుంది. కాబట్టి అవన్నీ కూడా ఇదివరకు ఉద్యోగంలో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. మీరేమన్నా ట్రాన్స్ఫర్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలన్నా సరే అవి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. జాబ్ వల్ల ఇన్కమ్ పెరుగుతుంది. వేరే వేరే జాబ్ చేసిన, బిజినెస్ కోసం ప్లాన్ చేసిన అవి కూడా బాగా కలిసి వస్తాయి. ఫాదర్ నుంచి కూడా సపోర్ట్ బాగుంటుంది. ఫాదర్ నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా వస్తాయి. పిఆర్సీలు ఇలాంటివి కూడా అందే అవకాశం ఉంటుంది. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు, మూవీస్లో, సీరియల్స్లో యాక్ట్ చేసే వాళ్ళకి కూడా మంచి మంచి ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. పొలిటికల్గా కూడా చాలా వరకు డల్ అయిపోయిన వాళ్ళకి పునర్జీవం అనేది వస్తుంది. మళ్ళీ మీరు ప్రజల్లోకి వస్తారు. అనుకున్నది సాధించే అవకాశం కూడా ఉంది. అనుకోని విజయాలు కూడా అందే అవకాశం ఉందన్నమాట. దీంతోపాటు రాశిని కూడా శని చూడడం వలన రాశికి సంబంధించి శారీరకంగా మానసికంగా సంతోషంగా ఉంటారు. హెల్త్ ఇష్యూస్ పక్కకు పోతాయి. అధికార పెరు పరిధి పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ క్యారెక్టర్కి మంచి రికగ్నైజేషన్ అందుతుంది. కంఫర్ట్స్ పెరుగుతాయి. పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. పిల్లలు, భార్య వీళ్ళందరి నుంచి సపోర్ట్ బాగుండడం వలన చాలా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద గురువు శని శని వక్రించడం, గురుబలం కూడా ఉండడం వలన సప్తమ స్థానం, ఇక లాస్ట్గా సప్తమ స్థానంలో గురువు వల్ల ఏ అయితే బెనిఫిట్స్ శని ఆపుతున్నాడో అవన్నీ రావడం వలన చాలా వరకు మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి అన్ని విషయాల్లో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ సెకండ్ కేసులో ఏంటంటే ఒకవేళ శని వ్యక్తిగత జాతకంలో వక్రించి ఉంటే మాత్రం మీకు కొంతవరకు రివర్స్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి, అమ్మడం కొనడం ఏ వ్యాపారం చేసే వాళ్ళకైనా సరే ఆ వ్యాపారంలో కొంతవరకు డెవలప్మెంట్ అనేది తగ్గడం, అప్పులు ఎక్కువ అయిపోవడం, ఇక ఆరో స్థానానికి నాలుగో స్థానానికి కనెక్షన్ ఉండడం వలన శత్రు బాధలు, శత్రుపీడ, హెల్త్ ఇష్యూస్, లేకపోతే మన కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చి వాళ్ళ హెల్త్ ఇష్యూస్ సడన్గా అనమాట మనకి ఒకసారిగా అన్ని విషయాల్లోనూ డిసప్పాయింట్మెంట్లు ఎక్కువైపోవడం, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దశమ స్థానాన్ని వీక్షించడం వలన ఉద్యోగాలకు సంబంధించి కూడా చాలా చిరాకు, ఈ ఉద్యోగం ఎందుకు చేస్తున్నానో అర్థం కాని పరిస్థితులు, ఉద్యోగం ప్లేస్లో ఆ అశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఎంత చేసినా గుర్తింపు లేకపోవడం, అవర్స్ అవర్స్ కూర్చోబెట్టేయడం, అయినప్పటికీ ఏమీ తేల్చకపోవడం, సెలవు పెట్టాలంటే చాలా కష్టంగా ఉండడం, రావాల్సినవి మనకు రావాల్సిన ఇన్సెంటివ్స్ కానివ్వండి, లేకపోతే ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు ఇలాంటివి ఏమీ కూడా అందకపోవడం, సరిగ్గా టైంకి శాలరీస్ ఇవ్వకపోవడం అనేది కొంతవరకు వక్రించి దశలు అంతర్దశలు కూడా బాగోకపోతే బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే కొంతవరకు లోయర్ పార్ట్స్కి సంబంధించి మోకాళ్ళు, ఇంటర్నల్ ఆర్గాన్స్కి సంబంధించి ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అన్ని రకాలుగా కూడా వక్రించిన వాళ్ళకి మాత్రం ఇబ్బంది ఉంటుంది, వక్రించిన వాళ్ళకి మాత్రం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఒక వక్రించిన వక్రించక వక్రించిన వాళ్ళకి అలాగే ఒకవేళ శని బాగా ఉన్న ఒక నాలుగు దశలు, రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, శుక్రుడిలో రాహు కానీ, గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, ఇలా దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకు కూడా ఇంత బాగుందని చెప్పినప్పటికీ కూడా కొంతవరకు ఈ శని వక్ర ప్రభావం అనేది పెద్దగా ఉండే అవకాశం ఉండదు. ఒకవేళ మీ అదృష్టం బాగుండి నేను చెప్పిన రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శనితో గురువు, ఈ దశలు అంతర్దశలు కాకుండా శని వ్యక్తిగత జాతకంలో వక్రం లేకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా మిగతా దశల్లో శని ఉన్న, అంతర్దశ ఉన్న, సినిమా దశ నడిచినా సరే ఈ వక్రం వల్ల ఎఫెక్ట్ అంతా పోతుంది. ముఖ్యంగా అర్ధాష్టమ శని ప్రభావం పోతుంది. అర్ధాష్టమ శని ప్రభావం ఎప్పుడైతే పోతుందో ఇక్కడ రాహు ఎఫెక్ట్ కూడా పెద్దగా ఉండదు. కాబట్టి కోరుకున్నది కోరుకున్నట్లుగా జరిగే అవకాశం ఉంటుంది. మంచి డెవలప్మెంట్ అనేది ఒక లైఫ్లో మంచి చేంజ్ అనేది అనమాట. గతం ఇప్పుడుకి మంచి చేంజ్ అనేది వృశ్చిక రాశి వాళ్ళు చూడబోతున్నారు. ధైర్యంగా ఉండండి, పాత బాధలను వదిలేయండి, కొత్తగా జీవితంలో మార్పు మార్పుకు నాంది పలకడానికి మంచి సమయం ఇది, గుర్తుపెట్టుకోండి. తప్పకుండా దానికి సంబంధించి అడుగులు వేయండి, ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఎందుకంటే సప్తమంలో శని రావడం, క్షమించాలి, సప్తమంలో గురువు రావడం అనేది అరుదుగా జరుగుతుంది. మళ్ళీ ఎప్పుడుకో వస్తాడు గురువు. కాబట్టి సప్తమంలో గురువు వచ్చాడంటే పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి వస్తాయి. ఇలా నేను చెడగొడుతున్నాను కాదు, కానీ కొంచెం షేర్ మార్కెట్, లాటరీసు అంటే సడన్గా వెల్త్ అనేది క్రియేట్ చేసుకోవడానికి కొంతవరకు మీరు అనుకున్నట్టుగానే కొన్ని కొన్ని ఎఫ్ఐఆర్స్ ఇలాంటి వాటిల్లో కూడా అన్నిటికీ అనుకూలంగా ఈ టైం అనేది ఉండే అవకాశం ఉంటుంది. డైవర్స్కి సంబంధించి కానీ, రిలేషన్కి సంబంధించి కానీ గట్టి డెసిషన్లు తీసుకోవడానికి కూడా ఇది చాలా గుడ్ టైం అని చెప్పవచ్చు అనమాట. ఎవరికైతే నేను చెప్తున్నాను కదా వ్యక్తిగత జాతకంలో శని వక్రం ఉంటుందో వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఏదైతే ఉందో అది రోజు ఐదు వందల సార్లు చదవడం మంచిది. ఆ ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి చదువుతాను. నీలాంజన సమవాసం రౌపత్రామ గృజం ఛాయ మార్తాండ సంభూతం తమ్ నమామి శనిశ్చరం. ఈ ధ్యాన శ్లోకాన్ని మాత్రం రోజు ఒక ఐదు వందలు చదివితే ఏమన్నా నెగిటివిటీ అంటే పోయి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.